శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకు నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ శివభక్తుడైన నందనార్ చరిత్ర తెలుసుకుందామండి. భగవంతుడు అందరి హృదయాల్లో ఉన్నాడు. జాతి మత కుల భేదాలు అన్నీ మనిషి సృష్టి గాని భగవంతుడి దృష్టిలో అందరూ సమానులే. భగవంతుడికి జాతి మత కుల భేదాలు లేవు. భగవంతుడికి భక్తి మాత్రమే ప్రధానం. ఇంతకుముందు కాలంలో దేవాలయాన్ని ప్రవేశించి దేవుణ్ణి పూజించాలి అంటే అదొక మహద్భాగ్యంగా ప్రజలు తలచేవారు. దేవాలయ ప్రవేశానికి కొన్ని అర్హతలు కూడా నిర్దేశింపబడ్డాయి. అటువంటి రోజుల్లో నందనారు తంజావూరు జిల్లాలో ఆదనూరు అనే గ్రామంలో పుట్టారు. ఆ గ్రామము కొవెరూన్ నదికి అల్లంత దూరంలో ఉంది. నందనారు మాలకులంలో పుట్టాడు. భూమి దున్నడం, చచ్చిపోయిన పశువుల్ని తొలగించడము, కాటికాపరి, ఇది అతని నిత్యకృత్యం. వీళ్ళు పంచములు కూలీనాలితో కడుపు నింపుకుంటూ ఉండేవారు. పశువుల తోళ్లను కూడా అమ్మేవారు. వీళ్ళు ఊరికి కొంత దూరంలో గుడిసెలు వేసుకుని ఉండేవారు. వాటిని గూడాలు అనేవారు. నందనారు నివసించే గుడిసె చుట్టూ బురద, అసహ్యకరంగా చేపలతో నిండి ఉండి కుళ్ళు వాసన వేస్తూ మాంసఖండాలతో అసహ్యకరమైన పదార్థాలతో భరింపరాని వాసనతో ఉండేది. నందనారు అటువంటి ప్రదేశంలో జన్మించాడు. పూర్వజన్మ సుకృతం వల్ల అతను తదేక దృష్టితో జగదీశ్వరుణ్ణి సేవించేవాడు. తోటి బాలులతో చావడీలో ప్రార్థన చేస్తూ ఆటపాటలతో కాలం వెళ్ళబుస్తూ ఉండేవాడు. ఆవేశపరుడై నృత్యం చేస్తూ హరహర మహాదేవ శంభో శంకర అంటూ తోటి పిల్లలతో కూడా ఈశ్వరుణ్ణి ప్రార్థింపజేసేవాడు. తనకు ఉన్నంతలో స్వామికి నైవేద్యం పెట్టేవాడు. నందనార్ చేష్టలు పలుకులు ఆ గూడెం వారికి అర్థమయ్యేవి కావు, నచ్చేది కాదు. తమ జాతికి సంబంధం లేని మాటలు పలుకులు ఏమిటి ఇలా చేస్తున్నాడు అని వాళ్ళు భావిస్తూ ఉండేవారు. ఆ గూడెము ఒక బ్రాహ్మడికి చెందింది. ఒకవేళ అతనికి కోపం వస్తే తాము ఈ ఊరి నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుందని భయపడుతూ ఉండేవారు. నందనారు చేసే ఈ క్రియలు మాన్పింపజేయాలని ప్రయత్నించారు. కానీ వాళ్ళు ఎంత ప్రయత్నించినా నందనారు తన పద్ధతి మార్చుకోలేదు. తమ కులంలో చెడబుట్టాడు అని వాళ్ళు భయపడేవారు. ఒకనాడు తన 11 మంది స్నేహితులతో నందనారు తిరుప్పనగర్ వెళ్ళి అక్కడ ఈశ్వరుణ్ణి దర్శించబోయాడు.
కడు ప్రయాసలకు ఓల్చి చాలా దినాలు ప్రయాణం చేసి ఆ గ్రామం చేరుకున్నాడు. తూర్పు దిక్కు నుంచి వాళ్ళు ఆలయ మంటపం చేరారు. ఆలయ దర్శనం అయిన వెంటనే సంతోషంగా పాటలు పాడుతూ చేతులు జోడించి ఈశ్వర సంకీర్తన చేశారు. కానీ ఉన్నతమైన నందీశ్వరుడు ఉన్నందువల్ల వారికి స్వామి దర్శన భాగ్యం కలగలేదు. అయితే నందనారు తన శిష్యులతో సహా ఎలుగెత్తి, స్వామి, కడు ప్రయాసలు కోర్చి నీ కడకొచ్చాను. నీ దర్శన భాగ్యం లేకుండా వెళ్ళిపోనా? నా పాపాలన్నీ నంది రూపంలో నీకు నాకు నడుమ మెరిసినట్టున్నది, నీ దయస్వామి అని ప్రార్థించాడు. ఈశ్వరుడికి ఇతని ప్రార్థన ఆలకించాడో ఏమో కాని అతను నందీశ్వరుని పక్కకు తొలగమని ఆజ్ఞాపించినట్లుగా ఆ నందీశ్వరుడు గుడి ద్వారానికి ఎదురుగా కాకుండా కొంచెం పక్కకి తొలగి ఉన్నట్టు గోచరమైంది. నందుని ఆనందానికి అంతు లేకుండా పోయింది. ఆ దినమంతా భజన కార్యక్రమాలతో గడిపాడు. తాను తెచ్చిన చర్మాన్ని, గోరోచనాన్ని స్వామివారికి సమర్పించారు. కొంతకాలం గడిచింది. నందుడి మనసులో మాలపల్లిలో ఉండడం ఇష్టం లేదు. కామినూరు నదికి అవతల ఉత్తర దిశాన నటరాజ అవతారం ఎత్తిన చిదంబరేశ్వర స్వామి ఆలయం ఉంది. కవులు, భక్తులు భక్తి పారవస్యంతో మధుర కీర్తనలతో ఆ పవిత్ర ప్రదేశాన్ని పావనం చేస్తూ ఉండేవారు. దేశ నలుమూల నుండి భక్తులు తండోపతండాలుగా వచ్చి చిదంబరేశ్వరుని దర్శించుకుంటూ ఉండేవారు. అతని వైభవాన్ని దృష్టిలో ఉంచుకుని ఆ పవిత్ర స్థలానికి ఎలాగైనా ఒక్కసారైనా వెళ్ళి రావాలన్న అభిప్రాయం నందుడికి కలిగింది. భక్తవశంకరుడైన చిదంబరేశ్వరుడు నిత్యం నటరాజావతారంతో నృత్యం చేస్తున్నాడనే అభిప్రాయానికి వచ్చాడు నందుడు. అక్కడికి వెళ్ళి చిదంబరేశ్వరుని మనసారా ప్రార్థించాలనుకున్నాడు. తన స్నేహితులను కూడా అక్కడికి వెడదామని ప్రేరేపించసాగాడు. ఎలాగైనా చిదంబరేశ్వర స్వామిని దర్శించాలనుకున్న నందుడికి అది అసాధ్యం. కారణం, వారి పనిచేసే భూస్వామి పనుల ఒత్తిడితో అతన్ని బంధించాడు. యజమాని అనుమతి లేకుండా ఒక్క అడుగు కూడా వేయలేని పరిస్థితి. కొన్ని రోజులు గడిచాయి. నందనార్లో చిదంబరేశ్వర స్వామిని చూడాలనే కోరిక కూడా పెరిగింది. ఒకరోజు భూస్వామి వద్దకు వెళ్ళి అతని కాళ్లపై పడి, ప్రభు, చిదంబరేశ్వరుని ఉత్సవం సమీపిస్తోంది, ఒక్కసారి మీరు నాకు అనుమతిస్తే స్వామిని దర్శించుకుని వెంటనే వస్తాను, ఈ ఒక్క కోరిక మన్నించండి అని ప్రార్థించాడు.
బ్రాహ్మణి కోపం కట్టలు తెంచుకుంది. ఒరేయ్ చండాలుడా, నీచుడా, నీకు ఉత్సవం ఎందుకురా, పో, పోయి పొలం దున్నుకో అన్నాడు. అప్పుడు నందనారు, ప్రభు, ఇప్పుడు పొడమిపై పుట్టిన ప్రతివాడు భగవంతుని సేవిస్తాడు. దేవుడు తర్వాత మీరే నాకు భగవంతుడు. నాకు ఏ కోరికలు లేవు. ఒక్కసారి మీరు దయతో అనుగ్రహిస్తే చిదంబరం వెళ్ళి వచ్చేస్తాను అనగానే మితిమీరిన కోపంతో పొడవైన కర్రతో బాదుతూ, ఒరే నీచుడా, 40 ఎకరాలు నిష్కారణంగా ఎండిపోతున్నాయి. వెళ్ళి ముందు దాన్ని సస్యశ్యామలం చెయ్యి, నీ రుణం తీర్చుకో. పంట నష్టం కావడానికి వీల్లేదు సుమా, లేకపోతే నేను నిన్ను కాటికి పంపిస్తాను, వెళ్ళు అని ఆజ్ఞ జారీ చేసి వెళ్ళిపోయాడు. పూర్తిగా దెబ్బలు తిన్న నందుడు పరిపరి విధాలుగా పరితాపం పొందాడు. ఈశ్వర, నన్నెందుకు ఇతనికి సేవకుడుగా పుట్టించావు? ఇలా జరగడం నా కర్మ, నా పాపమా? వినరాని వాకులతో నన్ను దూషిస్తున్నాడే చిదంబరేశ్వర, ఒక్కసారి నిన్ను దర్శించుకునే మహాభాగ్యం కలుగజేయి. మాలవాణ్ణి పంచముణ్ణి అని నువ్వు కూడా పరిహాసం చేస్తున్నావా? నీవు అందరికీ తల్లివి తండ్రివి, రక్షకుడు నాకు కావా? నిన్ను చూసే భాగ్యం నాకు లేదా అంటూ రోదించాడు. దుఃఖభారంతో నందుడు కుంగిపోయాడు. 40 ఎకరాల దున్నాలని యజమాని ఆంక్ష. మానవ మాత్రుడైన తనకు అది సాధ్యమా? అయినా తన తలపు ఈశ్వరుడి యందే ఉంచాడు. చిదంబరేశ్వరుని చూడటం ఎలా అన్నదే తన ప్రస్తుత కర్తవ్యం, మరి ఇంకేమీ లేదు. కొన్ని దినాల తర్వాత చిదంబరేశ్వరుడు అతని కలలో కనిపించి, నంద, దుఃఖించకు. 40 ఎకరాలు నేల కళకళలాడుతూ పండిన చేనుతో నిండుతుంది, కోతకు సిద్ధంగా ఉంది అని చెప్పి మీ యజమానికి చెప్పు. చిదంబరం పోవడానికి నీకు తప్పకుండా అనుమతిస్తాడు అని అదృశ్యుడయ్యాడు. నందుడు గబగబా లేచి వెళ్ళి చేను చూశాడు. దిగ్భ్రాంతి పొందాడు. ఇది కళ నిజమా? కారణం, అంతవరకు బీడుగా ఉన్న 40 ఎకరాల నేల సస్యశ్యామలమై చేనుతో కళకళలాడుతూ కనబడింది. పరుగు పరుగున భూస్వామి వద్దకు వెళ్ళి, స్వామి, తమరు వచ్చి తమ పొలం ఒక్కసారి చూసుకోండి. పండిన పైరుతో పచ్చగా ఉంది, కోతకి సిద్ధంగా ఉంది. ఇక తమ ఆశీర్వాదంతో నన్ను చిదంబరేశ్వరుని దర్శించడానికి పంపించండి అన్నాడు. పొలాన్ని వీక్షించిన విప్రుడు ఆశ్చర్యచకితుడయ్యాడు. పరమానంద భరితుడై ఆనంద సాగరంలో మునిగిపోయాడు. నరులకిది సాధ్యమా? 2-3 రోజుల్లో ఉండే బీడు నేడు పండిన పంటతో పచ్చగా కళకళలాడుతూ కోతకు సిద్ధంగా ఉంది. ఇది తప్పక సర్వేశ్వరుడి పని. నందుని పట్ల తన అనుచిత ప్రవర్తనకి నొచ్చుకుని, నంద, నిన్ను నేను తెలుసుకోపోయాను, క్షమించు. మానవుడిగా తలిచాను సుమా, నా అజ్ఞానాన్ని మన్నించు. నా హృదయం పశ్చాత్తాపంతో ఉంది.
నా అపరాధాన్ని మన్నించు అని నందునికి ప్రణమిల్లాడు. నందనారు బ్రాహ్మణ్ణి పైకెత్తి, స్వామి, నీ భృత్యుణ్ణి, నీ పాద సేవకుణ్ణి. పుట్టుకతోటే పురుషుడు పరమాత్ముడు కాలేడు, ఈశ్వరానుగ్రహం పొందితే మాత్రమే మహాపురుషుడవుతాడు అని జవాబిచ్చాడు. పోయి చిదంబరేశ్వరుణ్ణి దర్శించుకుందాం అన్నాడు. నందనారు అమితానందంతో చిదంబరానికి బయలుదేరాడు. ప్రకృతి పచ్చపచ్చగా పులకించింది. నేడే కదా నా జన్మ తరించింది అని పరమానంద భరితుడై ఆలయాన్ని చేరుకున్నాడు. మిక్కిలి ఆనందంగా పాటలు పాడుతూ, భజనలు చేస్తూ, గంతుతూ, నృత్యం చేస్తూ ఆలయ ప్రాకారం చుట్టూ అలుపొచ్చేదాకా తిరిగాడు. చాలా రోజులు అతడు అలాగే ప్రాకారం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ భక్తి పారవస్యంలో మునిగిపోయాడు. లోనికి వెళ్ళడానికి అతను నిషిద్ధుడు కదా, పంచముడు, మాలవాడు. ఆలయ ప్రవేశానికి నిబంధనలు ఒప్పుకోవు. ఒకరోజు అమితానంద భక్తి పారవస్యంలో ప్రాకారపు గోడ ఎక్కి లోపలికి చూశాడు. అంతే, ఈశ్వర గృహము అతనికి అద్భుతంగా కనపడింది. యాత్రికులతో, భక్తజన సందోహంతో, శివనామ సంకీర్తనలతో ఆలయం నిండిపోయింది. ఒకవైపు ఆలయ అర్చకుల హడావిడి, మరి ఒకవైపు బ్రాహ్మణ వేదఘోష, ఒకవైపు నృత్యగానాలు, ఒక చోట దివ్యమంగళ మూర్తులతో విరాజిల్లుతున్న నటరాజస్వామి విగ్రహం, మహా అద్భుతమైన స్ఫటిక లింగాలు, స్వామిని దర్శించి తీర్థప్రసాదాలు తీసుకుంటున్న జనాలు, గంటల గణగణా రావాలు, హరోంహరా అనే నినాదాలు, ధూపదీప నైవేద్యాలు, అభిషేకాలు శోభాయమానంగా ఉంది. నందుని హృదయం ఆనందంతో ఉప్పొంగింది. మరుక్షణం తన నీచ జన్మ గురించి దుఃఖించాడు. ఆహా, పూర్వజన్మంలో నేను ఎట్టి పాపం చేశాను కదా, ఈ జన్మంలో మాలవాణ్ణై, కడుజాతగాణ్ణై, పంచముణ్ణై పుట్టాను. సర్వేశ్వర, నేనెట్టి పాపాలను చేశాను, దయామయుడు కరుణించి నన్ను కాపాడు తండ్రి. నువ్వు తప్ప నాకు దిక్కెవరు? సర్వము త్యజించి నీ పాదాల వద్ద నిన్ను సేవించి తరించే భాగ్యం కలుగు చేయి అంటూ ప్రార్థించాడు. తండ్రి పరమేశ్వర, నన్ను కరుణించి చిదంబరానికి తీసుకొచ్చావు, కాని ఇదేమిటి ఆలయ ప్రవేశం లేదు. పంచభక్ష ప్రమాణాలు వడ్డించి తినే యోగ్యత లేకుండా చేస్తావా? స్వామి, నన్నందరూ ఈసరించుకుంటున్నారు, నా గుండె బద్దలవుతోంది అంటూ దుఃఖించాడు. కొంతకాలం గడిచింది. గుడి పూజారులు చాలాసార్లు ఎంతో బతిమాలాడు, కాని ఎవ్వరూ అతన్ని కరుణించలేదు. నిద్ర ఆహారం మాని అక్కడే కొన్ని రోజులు గడిపాడు. ఒకరోజు నందనారు ఈశ్వర ధ్యానంలో చెరువుగట్టు మీద పడుకుని ఉండగా నటరాజస్వామి నిండు రూపంతో నందనారు కళ్ళలో కనబడి, నందా, శోకించకు, అచిరకాలంలో నువ్వు నన్ను చేరుకుంటావు. గుడి పూజారులు నిన్నొక్కసారి పరిశీలించి గర్భాలయ ప్రవేశానికి అనుమతిస్తారు అని చెప్పి అంతర్ధానమయ్యారు.
నందనార్ మేల్కొని, ఇంతకాలానికి కదా నా ప్రార్థన ఈశ్వరుడికి సోకింది, చండాలుడనని గుడి పూజారులు మళ్ళా నన్ను కసిరి కొట్టరు కదా అంటూ శివనామ సంకీర్తనతో జాగారం చేశాడు. నందుడికి దర్శనమిచ్చిన ముహూర్తంలో చిదంబరేశ్వర స్వామి 3000 మంది బ్రాహ్మణులకి కలలో కనబడి, మందిర దక్షిణ ద్వార సమీపంలో నా భక్తుడు ఆలయ ప్రవేశం గావించాలని ఎన్నో రోజుల నుంచి పాకులాడుతున్నాడు, మీరు అతన్ని పరీక్షించి ప్రవేశానికి అనుమతి ఇవ్వండి అని ఆజ్ఞాపించాడు. బ్రాహ్మలు భయకంపితులే బారులు తీర్చి భక్తుని అన్వేషణకై బయలుదేరారు. ఈశ్వరాజ్ఞని పాటించడం సత్వర ముఖ్య కర్తవ్యం కదా. దక్షిణ ద్వార సమీపంలో శుష్కించిన శరీరంలో ఉన్న నందుడు కనపడ్డాడు. అతని నోటి నుంచి శివనామస్మరణ మెల్లగా వస్తోంది. వాళ్ళు నందుని తదేక దృష్టితో పరీక్షించారు. మర్నాడు ఉదయం నందుడు యథాప్రకారం ప్రాకారం చుట్టూ ప్రదక్షిణ చేయడానికి వెళ్ళగానే భూసురులందరూ సమీపించి, భక్త శిఖామణి, నువ్వు ఈశ్వరానుగ్రహ పాత్రుడివి, శుద్ధి పొంది ఆలయంలో ప్రవేశించు అని అనుజ్ఞని ఒసగారు. దక్షిణ ద్వారంలో అగ్నిహోత్రం నుంచి జ్వాలలు ఆకాశం అంటుకుంటుండగా నందుడు అగ్ని ప్రవేశం చేశాడు. శుద్ధుడయ్యాడు. దివ్యకాంతి ప్రభావితుడై యజ్ఞోపవీత ధరించి దివ్య వస్త్రాలతో వెలుగుతూ బ్రాహ్మల వెంట ఆలయ ప్రవేశం మనర్చాడు. గర్భగుడిలో ప్రవేశించి అదృశ్యుడయ్యాడు. నందనార్ గర్భగుడిలోనికి ప్రవేశించి ఎక్కడికెళ్ళాడో ఏమయ్యాడో ఎవరికీ అంతుపట్టలేదు. చిదంబరేశ్వరంలో ఐక్యమయ్యాడని అందరూ తలచారు. దక్షిణ భారతంలో నందనార్ కథ మిక్కిలి ప్రసిద్ధి పొందింది. ఉత్తమ కులస్తులు కూడా హరికథ రూపంలో ఈ భక్తుడి కథని గ్రామ గ్రామాల్లో వినిపించి తరిస్తూ ఉంటారు. ఇంతటితో నందనార్ చరిత్ర సమాప్తం. వేరొక శివభక్తుడి కథతో మిమ్మల్ని కలుస్తానండి. ఉంటానండి. నమస్కారం. సూర్యకుమారి కందాళ.